Praise the Lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క సజీవమైన రెక్కల నీడలో అందరూ క్షేమంగా ఉన్నందుకు ప్రభువునకు స్తుతి కలుగునుగాక. ఈ దినాన మిషనరీ యొక్క స్టోరీస్లో భాగంగా జాన్ గిబ్సన్ పాటన్ గారి గురించి తెలుసుకోవడానికి ప్రభు కృపనిచ్చారు. ఈయన జీవితాన్ని నేను చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యాన్ని, అలాగే చాలా గొప్ప సంతోషాన్ని నాకు కలిగించింది. మనుషుల మధ్యలో సేవ చేయడమే ఈ రోజున చాలా కష్టంగా ఉంది. మనుషుల్ని తినే మనుషుల మధ్యలో, నరమాంస భక్షకుల మధ్యలో సేవ చేయాలన్న ఆలోచన కలగడమే గొప్ప విశ్వాసం. అది కలిగిన ఆలోచనని కలిగినట్టుగా ఉంచకుండా నిజంగా వారి మధ్యలోకి వెళ్ళి వారి భాషను నేర్చుకుని సేవ చేసిన పాటన్ గారి జీవితం దేవుడు మనకి ఈ రోజున తెలియపరచడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఈ రోజున పాటన్ గారి యొక్క జీవితాన్ని తెలుసుకుందాం. పాటన్ గారు స్కాట్లాండ్లో ఒక భక్తి కలిగిన కుటుంబంలో 1824వ సంవత్సరంలో జన్మించారు. ఈయన తండ్రి చిన్న వ్యాపారస్తుడు. అయితే పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపేవారు. తన తండ్రి యొక్క పవిత్రమైన జీవితాన్ని చూచిన పాటన్ గారు చిన్న వయసులోనే క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించారు. ఈ మాట ఎంత సంతోషకరంగా ఉందో కదా. తండ్రి యొక్క భక్తి జీవితాన్ని చూసిన కుమారుడు తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించుకున్నాడు. నిజంగానే ఒక వ్యక్తిని మార్చడానికి మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైనది. అలాగే పిల్లల యొక్క మొట్టమొదటి యొక్క ఉపాధ్యాయుడు తల్లిదండ్రులే. వారు ఏ రీతిగా ప్రవర్తిస్తే పిల్లల మీద కూడా అదే ప్రభావితం కనిపిస్తూ ఉంటుంది. ఈ మాటలు విన్నప్పుడు అన్నాగారి జీవితం కూడా ఎంతలా ఆ తల్లి ప్రార్థించేదో గనక సమూయేలు పాలు విడిచిన తరువాత సమూయేలుని దేవుని యొక్క మందిరంలో విడిచిపెట్టినప్పుడు అతను దిగులు చెందక ప్రభు సన్నిధంలో నిలబడగలిగారు. నిజంగానే పాటన్ గారు కూడా తండ్రిని బట్టి ఆయన క్రీస్తును తన సొంత రక్షకునిగా అంగీకరించడం చాలా సంతోషకరమైంది. అదే రీతిగా ఆయన 12వ సంవత్సరంలోనే గ్రీకు, లాటిన్ భాషలు కూడా నేర్చుకుని తండ్రికి వ్యాపారంలో సహాయంగా ఉంటూ దేవుని సేవ చేయాలనే ఆశతో వేదాంత విద్యను కూడా అభ్యసించారు. పేదవారి మధ్య సేవ చేస్తూ తాగుబోతులు, వ్యభిచారులు, నాస్తికులుగా ఉన్నవారి మధ్య క్రీస్తు ప్రేమను ప్రకటించి అనేకులను యేసు వైపు తిప్పేవారు. అంతేకాక ప్రపంచంలోని కొన్ని ప్రాంతాలలో అనేకులు క్రీస్తు నెరుగకనే మరణిస్తున్నారని తెలుసుకున్న పాటన్ గారు వారి మధ్యకు మిషనరీగా వెళ్ళి సేవ చేయాలి అని ఆశపడి ప్రార్థించారు.
న్యూ హైబ్రిడీస్ దీవులలో మిషనరీ అవసరతను గుర్తించారు. దేవుని పిలుపుని విని నరమాంస భక్షకులు జీవించే ఆ దీవులకు వెళ్ళుటకు సిద్ధపడ్డారు. కొందరు ఆయన సిద్ధపాటును చూసి, నిన్ను వాళ్ళు చంపుటకు వెనకాడరు, నిన్ను తినేస్తారు అని భయపెట్టినప్పుడు ఆయన ఒక్కటే మాట చెప్పారు, ధైర్యంగా, ఎలాగో నేను చనిపోయిన తర్వాత సమాధిలో నన్ను పాతిపెట్టినప్పుడు నా శరీరాన్ని పురుగులు తినక తప్పవు కదా, బ్రతికుండగానే క్రీస్తు కొరకు నేను నరమాంస భక్షకులు తిన్నా చింతేముంది అనేవాడు. నేను బ్రతికినా చనిపోయినా క్రీస్తు కొరకే అంటూ తన 33వ ఏట 1857వ సంవత్సరంలో వారి మధ్యకు తన భార్యతో పాటు సేవకు వెళ్లారు. టానా అనే ద్వీపంలో ప్రవేశించారు. ఆ దీవులలో అనేక తెగల ప్రజలు జీవించేవారు. ఒక తెగతో మరొక తెగ పోరాట చేత ఎవరు చనిపోతే వారి శవాన్ని వారు భక్షించేవారు. వారి క్రూరత్వాన్ని, మూఢత్వాన్ని చూచిన పాటన్ గారు కన్నీళ్లతో వారి కొరకు ప్రార్థిస్తూ ధైర్యముగా అటువంటి నరమాంస భక్షకుల మధ్య పరిచర్య చేయుటకు ముందుకు సాగారు. వారు బహుమూఢ ఆచారములు కలిగిన జనులు. మంత్రములు తంత్రములు నమ్ముచు బలులు అర్పించేవారు. అక్కడ వాతావరణం బహు కలుషితమైనందున పాటన్ గారి భార్య అలాగే ఆయన చిన్న కుమారుడు కూడా వ్యాధిగ్రస్తులై మరణించారు. జ్వరంతో పాటన్ గారు బాధపడుతున్నప్పటికీ కూడా తానే స్వయంగా తన చేతులతో సమాధులు తవ్వి తన భార్యను బిడ్డను పాతిపెట్టవలసి వచ్చింది. అయినను ప్రభువే నన్ను ఆదరిస్తున్నాడు, ఆయన సాన్నిధ్యం నాతో లేని ఎడల నాకు మతి చలించియుండును అంటూ పట్టు విడువని పాటన్ గారు నరమాంస భక్షకుల మార్పు కొరకు పట్టుదలతో ప్రార్థించారు. ఆ జనుల మధ్య బహుసహనముతో క్రీస్తు ప్రేమను చూపించుచు సంధ్యల ద్వారా క్రీస్తు ప్రభువును గురించి వాళ్ళకి చెప్పుతూ వారి భాషను నేర్చుకున్నారు. అనేక సార్లు ఆయన్ని చంపాలని వారు ప్రయత్నం చేసినప్పుడు ప్రభువే ఆయన తప్పిస్తూ వచ్చారు. ఆ తరువాత దగ్గరగా ఉన్న అనీవా ద్వీపమునకు కూడా వెళ్ళి వారి భాష నేర్చుకుని వారి మధ్య బహుసహనంతో ప్రయాసపడ్డారు. వారు అనాగరికులు, నీరు ఆకాశం నుండి కురుస్తుందని మాత్రమే ఎరిగినవారు. నీటికి బహు కొరత కలుగగా పాటన్ గారు ఒక బావిని తవ్వించడం ప్రారంభించారు. ఆయన చేస్తున్నది ఎవరికీ అర్థం కాక భయపడి వారెవ్వరూ కూడా బావి దగ్గరకు రాకపోగా ఆయన ఒక్కరే బావిని త్రవ్వి ఆ బావి నీటిని వారికి అందించారు. అది చూచిన ఆ ప్రజలు ఆశ్చర్యపడి పాటన్ దేవుడే నిజమైన దేవుడు అని అనుచు క్రీస్తును తమ సొంత ప్రభువుగా అంగీకరించారు.
అనీవా ప్రజలు బహు అనాగరికులు. స్త్రీలు కొద్ది వస్త్రధారణ మాత్రమే చేసేవారు. పురుషులు, చిన్న బిడ్డలు దాదాపు దిగంబరులుగా ఉండేవారు. వీరు పాములను ఆరాధించేవారు, చిన్న బిడ్డలను బలి ఇచ్చేవారు. అయితే జాన్ పాటన్ గారి యొక్క ప్రయాస ప్రార్థనల వలన వీరు ఆ కార్యములను విడిచి రక్షింపబడ్డారు. అనీవాయందు నమాకై అను నాయకుడు మొదట ప్రభువును అంగీకరించారు. తద్వారా అనేకులు మారారు. చివరికి కన్నీటి ప్రార్థనతో, పట్టుదలతో వారి మధ్య చేసిన పరిచర్య వలన ఆ న్యూ హైబ్రిడిస్ దీవులలోని 7 మైళ్ళ పొడవు, 2 మైళ్ళ వెడల్పు ఉన్న అనీవా దీపవాసులంతా క్రీస్తుని అంగీకరించారు. 1899లో అనీవా భాషతో క్రొత్త నిబంధన గ్రంథాన్ని సిద్ధపరిచారు. 80 ఏండ్ల వయస్సులో పాటన్ గారిని విశ్రాంతి తీసుకోమని వైద్యులు ఎంత చెప్పినా లెక్క చేయక ఉత్తరములో రాసే విషయంలో కాలినడకన గృహాలు సందర్శిస్తూ ప్రార్థించుటలోను, అర్ధరాత్రి వరకు లేఖనములు రాయిచు బైబిల్ని తర్జుమా చేయుటలోనూ గడిపేవారు. ప్రతిరోజు ఏదో ఒక పని దేవుని కొరకు చేయనదే కొంచెమైనా విశ్రాంతి తీసుకొనుటకు ఇష్టపడేవారు కాదు. అలాగూ నా అంతిమ శ్వాస వరకు నేను సేవలో కొనసాగుతా అన్న జాన్ పాటన్ గారు ప్రపంచంలోని పలు ప్రాంతాలను సంచరించి ప్రభు తనకు అప్పగించిన గొప్ప సేవ చేశారు. తనకు 83వ ఏట అనగా 1907వ సంవత్సరం జనవరి 28వ తేదీన ప్రభువు సన్నిధికి చేరారు. అచ్చటనున్న వారు ఆయన మరణించుచుండగా ఆయన ముఖముపై పరలోకపు వెలుగును చూచి పరిశుద్ధ స్థలములో నిలిచియున్న అనుభవమును పొందిరి. ఎంత గొప్ప కృప! ప్రభువు యొక్క వెలుగును ఆయన ముఖముపై ప్రకాశింపజేసుకొనుచు ప్రభు యొక్క సన్నిధానానికి చేరారు జాన్ గిడియన్ పాటన్ గారు. నరమాంసకుల మధ్యలో ఎంత గొప్ప పరిచర్య! దేవుడు ఈ దినాన ఈ మాటల ద్వారా మన విశ్వాసాన్ని ఈ యొక్క అంత్య దినములలో స్థిరపరచునుగాక. ఆమేన్. Praise the Lord.